సంపన్న కుటుంబంలో జన్మించిన మాగుంట పార్వతమ్మ విలువలు పాటిస్తూ జిల్లా ప్రజల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందారు భర్త దివంగత సుబ్బరామిరెడ్డి వారసురాలిగా రాజకీయ ప్రవేశం చేసి అభివృద్దికి పెద్దపీట వేశారు సామాన్యులను తన మంచితనంతో అక్కున చేర్చుకున్నారు ఆమె మృతి చెందారన్న వార్త జిల్లా వాసులను దిగ్భ్రాంతికి గురిచేసింది ఆమె సేవలతో పాటు ఆమె మంచితనాన్ని స్మరించుకుంటున్నారు రాజకీయ దిగ్గజం బెజవాడ గోపాల్రెడ్డి తమ్ముడు రామిరెడ్డి ఇంట పంతొమ్మిది వందల ఏడు జూలై ఇరవై నాలుగున పార్వతమ్మ జన్మించారు వనగా కనకమ్మ నెల్లూరు నగరంలో ఏర్పాటు చేసిన కస్తూర్బా విద్యాలయంలో విద్యాభ్యాసం పూర్తి చేశారు మాగుంట సుబ్బరామిరెడ్డి సహధర్మచారిగా కుటుంబ ట్రస్టు ద్వారా జరిగే సేవా కార్యక్రమాలను సమర్థవంతంగా పర్యవేక్షించారు నక్సలైట్ల చేతిలో భర్త బలైన తరువాత వందల తొంభై ఆరులో ఒంగోలు పార్లమెంటు సభ్యురాలిగా ఎంపికయ్యారు భర్త ప్రారంభించిన సేవా కార్యక్రమాలను కొనసాగించారు పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడిన కావలని యోచకవర్గానికి ఇప్పటి వరకు పదిహేడు సార్లు ఎన్నికలు జరిగాయి పార్వతమ్మ రెండు వేల నాలుగులో ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు ఆ తర్వాత అంతకుముందు ఇక్కడి నుంచి మహిళలు ఎవ్వరు శాసన సభ్యురాలిగా ఎన్నిక కాలేదు శాసన సభ్యురాలిగా అభివృద్ధిలోనూ తనదైన ముద్ర వేశారు మా కుటుంబానికి కుటుంబ అభిమానులకి శ్రేయభిలాషులందరూ కూడా ఒక విచారకరమైన దినమైతే మా వదినమ్మ గారు మాగుంట పార్వతమ్మ గారు మరణించారంటే నమ్మలేకుండా ఉన్నారు అందరు కూడా మా అన్నగారు కిశ మా గుంట రెడ్డి గారు మరణానంతరం పార్వతమ్మ గారు మా ఇంటికి ఒక పెద్ద దిక్కుగా ఉండి మా అన్న మరో అన్న కూడా సుధాకర్ రెడ్డి గారైనా మా అక్క సువాసనమ్మ గారిని కూడా ఎంతో ప్రేమతో కూడా వారు ఇప్పుడు కూడా ఆదరాభిమానులతో కూడా మా మా కుటుంబాన్ని కూడా ఒక పెద్ద దుక్కుగా ఉన్న వ్యక్తి వారు దాదాపు అంటే పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో వివాహం అయింది సుబ్బరామరెడ్డి గారికి పార్వతమ్మ గారికి అంటే యాభై ఏడు యాభై ఎనిమిది సంవత్సరాల క్రితం మా గుట్ట కుటుంబానికి ఆ మహాతల్లి రావటం జరిగింది యాభై ఎనిమిది సంవత్సరాలుగా ఈ కుటుంబం అంతా కూడా ఒకటే కుటుంబంగా కూడా కలిసిమెలిసి ఉండటం అనేది చూసాను ఇంకా మా పిల్లలు మా పిల్లలకి పిల్లలు కూడా రావటం కూడా చూశారు వాళ్ళు కానీ కొద్ది కాలంగా అస్వస్థతగా ఉండిన తర్వాత ఎక్కువ కాలం అనేది ఉండేదాని కొరకు ఎంతో ప్రయత్నాలు అనేది మేమందరం కూడా చేయటం జరిగింది డాక్టర్ల ద్వారా కానీ విధి వక్రీకరించి వారు కాల కాలం చెందారని అంటేనే చాలా కష్టతరమైంది మా గుడ్డ కుటుంబానికి ప్రత్యేకంగా మా గుడ్డ కుటుంబ అభిమానులందరూ ఈరోజు పొద్దున్నే ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకి వారు తుది శ్వాస తీసుకోవడం కూడా జరిగింది అపోలో చెన్నై హాస్పిటల్లో ఆ తర్వాత అన్ని కార్యక్రమాలు అక్కడ పూర్తి చేసుకున్న తర్వాత రెండు గంటల ప్రాంతానికి ఈరోజు నెల్లూరుకు రావడం కూడా జరిగింది ప్రముఖంగా నెల్లూరులోనే వారి అంత్యక్రియలు కూడా జరపాలనేది కూడా కుటుంబ నిర్ణయం అంటే ఆమె ఒంగోలు పార్లమెంటు మెంబర్గా కూడా కొంతకాలం కూడా అక్కడ మెంబర్గా కూడా తను ఎంపీగా ఉండి ఆ తర్వాత కావలికి శాసనసభ్యురాలుగా చేసిన సేవలు అనేది కూడా రెండు జిల్లాల్లో మర్చిపోలేరు ప్రకాశం జిల్లా అయినా కూడా నెల్లూరు జిల్లా అయినా కూడా ఎంతో అవినావ సంబంధం కూడా ఏర్పరచుకొని ఈ రెండు జిల్లాల్లో ఉన్న ప్రజలందరూ కూడా తన సొంత బిడ్డలలాగా చూసుకోవటం అనేది ప్రతి ఒక్కరూ ఆ ఆప్యాయతను కూడా పొందిన వారు ఉన్నారు వారందరూ కూడా వచ్చి పార్వతమ్మ గారిని దర్శనం చేసుకునేదానికి ఎంతో అనువుగా ఉంటుంది అనేది నెల్లూరు ప్రాంతాన్ని కూడా కుటుంబం కూడా ఎంపిక చేయటం అందుకు రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి పూజా కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి వారికి సంప్రదాయంగా కూడా అన్ని దేవాలయాల నుంచి అర్చకులు అందరూ కూడా రావటం సాంప్రదాయకమైన పూజా కార్యక్రమాలు కూడా జరిపిన తర్వాత నాలుగు గంటల ప్రాంతంలో అంతిమయాత్ర అనేది కూడా వారిని అందరి స్నేహితులు బంధువులు అందరితో కూడా వారిని అంతే అంతిమయాత్ర కూడా జరుపుకునే దాని కొరకు మనం అందరం కూడా రేపు ప్రయత్నం చేస్తాం దయచేసి గుట్టు కుటుంబ అభిమానులందరూ కూడా విన్నపం చేసుకుంటున్నాను నేను మాగుంట పార్వతమ్మ గారిని కడచూపు చూసుకోవాలని అనుకున్నప్పుడు రేపు అందరూ కూడా రాంది మూడు గంటల ప్రాంతంలో ఇప్పుడు మనం అందరం కూడా పూజా కార్యక్రమంలో కూడా పాల్గొని అంతిమ యాత్రలో కూడా వారిని మనం నివాళులు అర్పించే కార్యక్రమం కూడా మనం చేసుకుంటామని తెలుసు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అంటే నాకు అమిత అభిమానం ఎందుకంటే నేను గెలిచినప్పుడు రాజ్యసభగా ఫస్ట్ నాకు పిలిపించి బ్రేక్ఫాస్ట్ పెట్టి జాగ్రత్తగా పాలిటిక్స్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలా మనం అనుకున్నట్టు జరగవు జాగ్రత్తగా నడుపుకో శుభ్రమన్న ఉన్నప్పుడు కూడా చాలా సార్లు చెప్పేది ఏది కూడా జాగ్రత్తగా ఉండాలని కానీ ఆ రోజుల్లో అటు జరిగింది ఇవన్నీ చూసాను కాబట్టి మీకు చెప్తున్నాను కానీ నాకు బాగా గుర్తు తెలిసిన తర్వాతనే పిలిపించి ఇంటికి ఇక్కడనే ఇదే ఇంట్లో అదే మాటలు గుర్తుకొచ్చాను ఇంకా కూడా చెప్పింది ఆ మాటలు అనుకుంటూనే అక్క నాకు ఎక్కడి నుంచి ఇది అంత అటువంటి మంచి మాటలు మీ అందరికీ తెలుసు ఈ ఊరు పోయినా ఆమె దగ్గరికి ఆమె చేయగలిగిన సహాయం ఆమె చేసింది వ్యక్తి చాలా మంచి వ్యక్తి ఎన్నోసార్లు కలిసినప్పుడు మంచి మాటలు అటువంటి మంచి మాటలు మనం ఇంకా వినలేము మీకు అందరి కూడా మంచి మనిషిని అమృతమూర్తికి అశ్రు నివాళి అర్పిస్తూ ఆంధ్ర మదర్ తెరిసగా అన్నపూర్ణగా నెల్లూరు జిల్లా కీర్తి పతాకాన్ని నెల్లూరు అంటే అన్నదాతలకి కొదువులేనటువంటి నెల్లూరులో కొన్ని వేల కుటుంబాలకు అన్నదానం చేసిన వ్యక్తిగా పేద బడుగు బలహీన వర్గాల్ని హక్కును చేర్చుకున్న మాతగా ఎనలేని సేవలు అందించిన శ్రీ మాగుంట పార్వతమ్మ గారి మరణం ఈ రెండు జిల్లాలకి తీరని లోటు ఎంతోమందికి స్ఫూర్తినిస్తూ వివిధ ప్రాంత ప్రజలకు ఎనలేని సేవ చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ మాగుంట పార్వతమ్మ గారు వైపున భర్తను కోల్పోయి భర్త ఆశయ సాధన కోసం కుటుంబ నైపుణ్యం కో కుటుంబ యొక్క కీర్తి పతాకం ఎగరేవేయటం కొరకు పార్లమెంటులో ప్రవేశించి నెల్లూరు జిల్లా యొక్క కీర్తిని ప్రకాశం జిల్లా యొక్క కీర్తి సమస్యలను గజవాడి గోపాలరెడ్డి గారి ఆశయాలను మాగుంట కుటుంబం యొక్క గొప్పతనాన్ని పార్లమెంటులో చూపించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు తర్వాత వచ్చిన రాజకీయ నేపథ్యంలో కావల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎనలేని సేవలు చేసి కావలలో జరిగిన అభివృద్ధి అంటూ ఉంది అంటే అది ఒక్క మాగుంట పార్వతమ్మ గారి దైవల్లే జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ముఖ్యంగా కావల ట్రంక్ రోడ్డు విస్తరణ కావచ్చు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఆధునీకరణ కావచ్చు ముఖ్యంగా కలిగిరి కొండాపురం జలదింక మండలాల రైతాంగానికి నీళ్లు అందించే కార్యక్రమంలో కొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర కాలంని ఎక్కడో ఏఎస్పేట గుడిపాడు దగ్గర ఆగిపోతే దాన్ని రాళ్ళపాడు చెరువు వరకు తీసుకొచ్చి పోరాట యోధురాలుగా రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో పోరాటాలతో సాధించిన ధీరోదాత్త శ్రీ మాగుంట పారతమ్మ గారు అందుకే మాగుంట పార్వతమ్మ గారు అంటే మా మండలాల్లో ప్రతి రైతుల యొక్క గుండెల్లో ఆమె చిరస్థాయిగా మిగిలారు ఈరోజు కావలిలో పాలిటెక్నిక్ కాలేజీ వచ్చిన కావుల అభివృద్ధి చెందిన మాగుంట పార్వతమ్మ గారే రాజకీయ నాయకుల్లో విలువల కోసం పోరాడేటువంటి వ్యక్తి మాగుంట పార్వతమ్మ గారు కావల్లోనే ఇల్లు ఏర్పరచుకొని నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ చిన్న కార్యకర్త మొదలు పెద్ద కార్యకర్త వరకు చిన్న సమస్య ఉందన్న కలెక్టర్ దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్ళి దగ్గరుండి సమస్యలను పరిష్కరింపజేసిన మహోన్నతమైన వ్యక్తి ఇప్పుడు ఈనాటి రాజకీయ నాయకులకు భిన్నంగా రాజకీయాలు కనుమరుగైపోతున్న సిద్ధాంతాలు కనుమరుగైపోతున్న రోజుల్లో రాజకీయ విలువలను పెంచినటువంటి అమృతమూర్తికి ఈ రోజు మేము కావలి నియోజకవర్గం పరుత తరపున రెండు లక్షల నలభై మూడు మంది ఓటర్ల తరపున ఆ తల్లికి నివాళులర్పిస్తున్నాం ముఖ్యంగా కావలి ఆమె లేని లోటు ఈరోజు ఎవరు పూడ్చేది కాదు అందుకని ఆమె జ్ఞాపకార్థం కావలి ప్రజలందరూ కూడా నిరంతరం ఆమెను తలుచుకునే విధంగా కావలి యొక్క ట్రంక్ రోడ్డు ఫోర్ లైన్స్ అయ్యింది అంటే ఆ మహాతల్లి యొక్క కృషి అందుకనే దాన్ని మున్సిపల్ తీర్మానంలో పెట్టి కావలి ట్రంక్ రోడ్డును మాగుంట పార్వతమ్మ ట్రంకు రోడ్డుగా నామకరణం చేసే దిశగా అడుగులు వేస్తామని కూడా కావలి నియోజకవర్గం తరఫున తెలియజేస్తున్నాం అటువంటి తల్లి వ్యక్తిగతంగా నా రాజకీయ గురువు నేను రాజకీయాల్లోకి వచ్చింది రెండు వేల ఐదులో మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యేగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్న టైంలో నా రాజకీయ ఆరంగాటానికి దారి తీసి నన్ను ప్రోత్సహించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో పోటీ చేసే క్రమంలో కొన్ని వందల మందికి పోలు చేసి మంచి వ్యక్తి వచ్చాడయా మీరు పోటీలు గెలిపించండి అని చెప్పి ఇంట్లో కూర్చొని నిరంతరం కావలి ప్రజలతో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిన తల్లిని కోల్పోవటం ఈరోజు నిజంగా మా అందరికి కూడా చాలా బాధాకరమైన విషయం ఆ తల్లి ఆత్మశాంతి చేకూరాలని ఆమె ఆశయ సాధనలో నిరంతరం కూడా ఆమె అభిమానిగా ఆ తల్లికి ఒక బిడ్డగా నా రాజకీయ గురువుగా ఆమె ఆశయాలను చేయటంలో నిరంతరం కూడా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ మాగుంట పార్వతమ్మ గారు జోహార్ మాగుంట పార్వతమ్మ గారు జోహార్ మాగుంట పార్వతమ్మ గారు అనుగుంట పార్వతక్క స్వర్గస్థాలైనాడు దురదృష్టం ఎం లేదు నాకు ఒక్క మాటలో చెప్పాలంటే పార్వతీదేవి ఎట్టుంటుందో చూడలేదు కానీ పార్వతక్కలో పార్వతీదేవిని చూసాము శుభ్రమన్నా కూడా అంతే ఎప్పుడు కనపడిన ఆప్యాయత ఇప్పుడు కనపడిన అక్క ఏమయ్యా మీ అక్కని మర్చిపోతున్నావా కనపడటం లేదే అనే ఆప్యాయత అటాచ్మెంట్ మర్చిపోలేము సుబ్బ్రహ్మణ్య కూడా అంతే ఆ మాగుంట రాగిరెడ్డి గారి దగ్గర నుంచి సుబ్రహ్మణ్య ఆ హెరిటేజ్ని అట్నే కంటిన్యూ చేశాడు ఈ రోజు మామూలు సేనన్న వరకు ఎంపీలు ఎమ్మెల్యేలు ఆ వ్యాపారంలో కానీ ఒక పద్ధతి అయిన ఇది కానీ కొనసాగుతూ ఉంది ఇదేమైనా శివుడు పార్వతి అంటే సుబ్రహ్మణ్య భారతి అక్కలో చూసుకోవచ్చు

ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్ పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు మీ ఇంటి చిరునవ్వులు నవ్వించడం మా వంతు మా కేబుల్ కలెక్షన్ తీసుకున్న కస్టమర్స్ వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది ఇంకెందుకు ఆలస్యం మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది అనుభవక్తులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికి తీసే పరిశోధనలు హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన రాజకీయ కథనాలు విశ్లేషణలు ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది ఇట్లు డిసిఎన్ న్యూస్ జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం డబుల్ నైన్ ఫైవ్ నైన్ త్రీ నైన్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఎయిట్ ఆదిత్య